కొంతమంది ఏంటంటే లేనిపోని క్రియేట్ చేస్తారు. సుధా అడుక్కు తింటుంది, ఆస్తిపాస్తులు పోగొట్టుకుంది, ఇప్పుడు పరిస్థితి చాలా వస్టుగా ఉంది. నేను తింటే నీ దగ్గరకు వచ్చి అడుక్కున్నాను.
అల్లారు ముద్దుగా పెరిగిన కొంచెం డబ్బున్న వారింటి పుట్టిన బోర్న్ విత్ గోల్డ్ స్పూన్ అంటారు. అలా చూసుకుంటే సీనియర్ నటి సుధా గారిని కూడా బోర్న్ విత్ డైమండ్ స్పూన్ అని చెప్పాలేమో. కాలు కింద పెడితే ఎక్కడ కందిపోతుందో అన్నట్టు పెంచారు. కానీ ఒక్క సంఘటన జీవితాన్ని తలకిందులు చేసింది. ఏదో ఒకలా తట్టుకుని నిలబడితే కట్టుకున్న భర్త, కన్న కొడుకు సైతం నట్టేట ముంచేశారు. అసలు సుధాగారిని భర్త కొడుకు ఎందుకు వదిలేశారు? ఉదయ్ కిరణ్కు సుధాగారికి సంబంధమేంటి? నిజంగానే సుధాగారికి చిరంజీవి గారికి ఎఫైర్ ఉందా? అందుకే భర్త వదిలేసి వెళ్ళిపోయాడా? ఇలాంటి ఎన్నో మీకు తెలియని విషయాలు ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. తెలుగువారికి అమ్మ క్యారెక్టర్ అంటే అది నైంటీస్లో వచ్చిన సినిమాస్లో అయితే అమ్మ అంటే ఖచ్చితంగా సుధా గారు ఉండాల్సిందే. అప్పట్లో హీరోలందరికీ అమ్మ తానే అన్నట్టు ఉండేవారు. అచ్చ తెలుగు ఆడపడుచులా ఉండే సుధా గారు పుట్టింది పెరిగింది అంతా తమిళనాడులోనే శ్రీరంగం. తండ్రి సివిల్ ఇంజనీర్, తల్లి థియేటర్ ఆర్టిస్ట్. సుధా గారికి నలుగురు అన్నయ్యలు, ఒక తమ్ముడు ఉన్నారు. ఐదో సంతానంగా పుట్టిన ఆమె అమృతం అనే అర్థం వచ్చేలా ఏరుకోరి సుధా అనే పేరు పెట్టారు తల్లిదండ్రులు. ఇంట్లో ఏకైక ఆడపిల్ల కావడంతో అల్లారు ముద్దుగా పెంచారు. ఇక నలుగురు అన్నయ్యలు అయితే కనీసం కాలు కూడా కింద పెట్టనిచ్చేవారు కాదు. తండ్రి సంపాదనతో పాటు తాతలు ఇచ్చిన ఆస్తి కూడా ఉంది. దీంతో డబ్బుకు ఎటువంటి కొదవ లేకుండా ఉండేది. ఆ కాలంలోనే చిన్న వయసులోనే సుధా ఒంటి నిండా ఇరవై తులాల బంగారు ఆభరణాలు వేసుకుని ఇంట్లో తిరిగేవారు. అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత కలిగిన వారు అని. కానీ సుధాకి తమ్ముడు పుట్టిన కొంతకాలానికి తండ్రికి క్యాన్సర్ అని తెలిసింది. ఎలాగైనా భర్తను బ్రతికించుకోవాలని సుధాగారి తల్లి ఉన్న ఆస్తులు, బంగారం, కార్లు, బంగ్లాలు అమ్మేసి ట్రీట్మెంట్ చేయించారు. కానీ ఫలితం లేదు. అలా ఆస్తి మొత్తం కరిగిపోయి ఒక్కపూట కడుపు నింపుకోవడానికి కూడా లేక అల్లాడిపోయారు. ఇక పిల్లల ఆకలి తీర్చడం కోసం సుధా తల్లి మంగళసూత్రం అమ్మి మరీ వచ్చిన డబ్బులతో భోజనం వండి పెట్టించేవారు. అంతలా ఆర్థిక ఇబ్బందులు వచ్చినా సుధా తల్లి మాత్రం భయపడలేదు. ధైర్యంగా మొండిగా ముందుకు పోయింది. అయితే ఈ టైంలోనే రిలేటివ్స్ అందరూ సుధా ఫ్యామిలీని పట్టించుకోవడం మానేశారు. ఎక్కడ సాయం అడుగుతారు అని భయపడి మాట్లాడడం కూడా మానేశారు. ఇదిలా ఉండగా సుధా తల్లి థియేటర్ ఆర్టిస్ట్ కావడంతో సుధాను కూడా యాక్టింగ్ ఫీల్డ్లోనికి తీసుకువెళ్లారు. అలా పదిహేనేళ్లకే కుంతీదేవి పాత్రను అవలీలగా చేయడం మొదలుపెట్టారు సుధా. ఇక సుధా యాక్టింగ్ చూసిన తమిళ సినిమా ప్రముఖులు బాలచందర్, ఎస్పి ముత్తారామన్, డైరెక్టర్ విసు ఫిదా అయ్యారు. ముఖ్యంగా డైరెక్టర్ బాలచందర్. ఇక వెంటనే సుధాని హీరోయిన్గా పెట్టి ఒక సినిమా చేయాలని ప్లాన్ చేశారు. సుధా దురదృష్టం ఏంటంటే హీరోయిన్గా చేసిన రెండు సినిమాలు కూడా విడుదలకి నోచుకోలేదు. బాలచందర్తో సినిమా చేస్తున్నప్పుడే సుధాకి ఒక సలహా ఇచ్చాడు. ఆయన ఇచ్చిన ఈ సలహానే సుధా లైఫ్ని మార్చేసిందని అంటారు. ఓ రోజు సుధాని పిలిపించి బాలచందర్, చూడమ్మా, నీ ముఖం గ్లామర్కు పనికిరాదు, అంటే నువ్వు హీరోయిన్గా సెట్ కావు. ఒకవేళ నువ్వు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తే అవకాశాలు వస్తాయని సూటుగా చెప్పేశారు. హీరోయిన్గా అయితే కొన్నేళ్లు మాత్రమే ఇండస్ట్రీలో ఉండవచ్చు, కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తే చాన్నాళ్ళు ఇండస్ట్రీలో ఉండవచ్చు, నీ యాక్టింగ్ స్కిల్స్ని నీ టాలెంట్కి మంచి అవకాశాలు వస్తాయి అని ముఖం మీదే చెప్పేశారు. ఇక బాలచందర్ని గురువుగా ఆరాధించే సుధా గారు ఆయన చెప్పిన సలహాని తూచా తప్పకుండా పాటించారు. అలా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా తొమ్మిది వందల డెబ్బై ఐదు సినిమాల్లో నటించింది. సీనియర్ నటి సుధా బాలనటిగా, హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పలు భాషా చిత్రాల్లో నటించి మెప్పించి టీవీ సీరియల్స్లో కూడా లీడ్ రోల్స్ చేసింది. డబ్బు రావడంతో నెమ్మదిగా చుట్టూ బంధువులు రావడం మొదలుపెట్టారు. తల్లి సపోర్ట్తో జీవితాన్ని లీడ్ చేస్తున్న సుధాపై మరో పిడుగుపడింది. తనకున్న ఏకైక ధైర్యం తల్లి. ఆమె కూడా హార్ట్అటాక్తో చనిపోయింది. ఓ పక్క తండ్రికి క్యాన్సర్, మరొక పక్క తల్లి మరణం కోలుకోలేని దెబ్బగా మారింది. తల్లిదండ్రులను ఆ స్థితిలో చూసిన తన అన్నదమ్ములు పట్టించుకోకపోవడంతో తండ్రి బాధ్యతను తనపై వేసుకుంది సుధా. యాక్టింగ్ చేయగా వచ్చిన డబ్బునంతా తండ్రి ట్రీట్మెంట్కే వాడేవారు. అయినా సరే ఆరోగ్యం క్షీణించి ఆయన కూడా మరణించారు. మరొక పక్క తాను తమిళ్లో సినిమాలు చేస్తున్నా పెద్దగా గుర్తింపు రావడం లేదు. చేతిలో డబ్బు లేక సుధా మళ్లీ ఇబ్బందుల్లో పడ్డం మొదలుపెట్టారు. అయితే తెలుగులో బాలకృష్ణ హీరోగా చేసిన తల్లిదండ్రులు మూవీలో సుధాకి అవకాశం వచ్చింది. అలా మొదటిసారి తెలుగులో యాక్ట్ చేశారు సుధా. ఆ తర్వాత నుంచి తెలుగులో వరుస పెట్టి అవకాశాలు వచ్చాయి. మరీ ముఖ్యంగా గ్యాంగ్ లీడర్లో చిరంజీవికి వదినగా ఆమె చేసిన యాక్టింగ్తో అప్పుడున్న స్టార్ డైరెక్టర్స్ని ఆకట్టుకున్నారు. అందులో ఆమె యాక్టింగ్కి మంచి మార్కులే పడ్డాయి. దీంతో తెలుగులో వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం రాలేదు. అమ్మ, వదిన, పిన్ని, పెద్దమ్మ, అత్తయ్య క్యారెక్టర్స్ అంటే సుధానే చేయాలి అన్నట్టుగా ఆఫర్స్ తన్నుకుని వచ్చేవి. ఇదిలా ఉండగా ప్రెసిడెంట్ గారి పెళ్ళం సినిమా షూటింగ్ సమయంలో సుధాకి అపెండిసైటిస్ వల్ల తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. కానీ తన వల్ల షూటింగ్ ఎక్కడ ఆగిపోతుందో అని భయపడి పెయిన్ కిల్లర్స్ వాడారు. అలా రెండు రోజులు టాబ్లెట్స్తో మేనేజ్ చేశారు. సేమ్ అలానే టాబ్లెట్స్ వేసుకుని పెయిన్ కొంచెం తగ్గాక మేకప్ వేసుకుని సెట్లోనికి వెళ్లారు. కానీ సెట్లో అడుగు పెడుతూనే కుప్పకూలిపోయారు సుధా. అయితే అదే షూటింగ్ సెట్లో ఉన్న నాగార్జున ఆయన కారులోనే సుధాని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడితోనే ఆగిపోకుండా వెంటనే అపెండిసైటిస్ ఆపరేషన్ చేయించడంతో సుధా బ్రతికి బయటపడ్డారు. అప్పుడు ఆసుపత్రికి అయిన బిల్లంతా నాగార్జునే కట్టారట. ఇప్పటికీ ఎప్పటికీ ఆ సంఘటన తాను మర్చిపోలేనని, తాను ఇంకా మిగిలి ఉండటానికి కారణం నాగార్జున అని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు సుధా గారు. అందుకే స్టార్ హీరోస్తో కలిసి పనిచేసిన తను నాగార్జున చేసిన మేలును మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనని, జీవితాంతం ఆయనకు రుణపడి ఉంటా అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు సుధా. అయితే తాను చేసిన సినిమా ఫీల్డ్లో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నట్టు చెప్పారు. ప్రభుదేవ తండ్రి స్టార్ కొరియోగ్రాఫర్ ఓ సీన్ చెప్పినప్పుడు ఐదు టేకులు తీసుకోవడం, ఆ తర్వాత కూడా టేక్ ఓకే కాకపోవడంతో నువ్వు వ్యభిచారిగా కూడా పనికిరావు అని సెట్లో అందరి ముందు సుధాగారి ముఖం మీద తిట్టేశారట.
దీంతో ఆమె చాలా బాధపడ్డారట. ఆ తర్వాత తన యాక్టింగ్తోనే ఆయనకు బుద్ధి చెప్పానని, తన సినిమాలో మరో అవకాశం వచ్చినా తాను వెళ్ళలేదని చెప్పుకొచ్చారు సుధా. ఇక ఒకప్పటి లవర్ బాయ్ ఇమేజ్ ఉన్న ఉదయ్ కిరణ్ యాక్ట్ చేసిన తొమ్మిది సినిమాల్లో అమ్మాయి క్యారెక్టర్ సుధానే చేశారు. దీంతో ఇద్దరి మధ్య నిజంగానే తల్లి కొడుకుల అనుబంధం ఏర్పడిందని చెబుతారు. ఉదయ్ కిరణ్ని ఆమె దత్తత కూడా తీసుకోవాలని అనుకున్నారట. కానీ అంతలోనే ఉదయ్ కిరణ్ సూసైడ్ చేసుకున్నారు. ఇక సుధా పర్సనల్ లైఫ్ గురించి చెప్పాలంటే సుధా భర్త కొడుకు ఆమెను వదిలిపెట్టేసి అమెరికాలో ఉంటున్నారు. పర్సనల్ లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులు చూసిన సుధా జీవితం నేర్పిన పాఠాలను గుర్తించుకుని చెబుతూ భావోద్వేగానికి గురైంది. నా భర్త యుఎస్లో వాళ్ళ లైఫ్ వాళ్ళు హ్యాపీగా బ్రతుకుతున్నారు, నా కొడుకు కూడా అంతే, ఉండనియండి, నాకేం పర్లేదు, లైఫ్ ఏంటో వాళ్ళకి తెలియదు, నేను నా లైఫ్ హ్యాపీగానే బ్రతుకుతున్నా. ఈరోజు నేను మా నాన్న లేక ఒంటరయ్యి ఏడుస్తున్నాను తప్ప నా పిల్లల కోసం నా భర్త కోసం ఏడవడం లేదు. మా అమ్మ నాన్నల కోసం ఏడుస్తున్నా. రేపటి రోజునే నా పరిస్థితి వాళ్లకు వస్తుంది, అప్పుడు తెలుస్తుంది. అది చూడ్డానికి నేను ఉండకపోవచ్చు. అదే లైఫ్ అంటే. అన్నీ పోగొట్టుకున్నా నేను నవ్వుతూ ఉండడానికి కారణం అదే. నా కూతురు పెళ్లి కూడా చేసేశాను, నా మనవరాలతో ఆడుకుంటున్నా. సుధా అని మా అమ్మ పిలిచినట్టే నా మనవరాలు నన్ను పిలుస్తుంది. అంతకంటే ఈ జీవితానికి ఏం కావాలి? సైలెంట్ అనేది స్లో పాయిజన్ లాంటిది, మెల్లగా చంపేస్తుంది. నేను అదే ఫార్ములా ఫాలో అవుతూ ఉంటాను అని చెప్తూ ఎమోషనల్ అయ్యారు సుధా గారు. ఇక తనకు మెగాస్టార్ చిరంజీవి గారికి ఎన్నో పర్సనల్గా ఎన్నో రూమర్స్ పుట్టించారని, అదే నిజమైతే తనకు ఆర్థిక కష్టాలే ఉండేవి కాదు కదా అని ప్రశ్నించారు. తన సెల్ఫ్ రెస్పెక్ట్ని వదులుకునే పనిని ఎప్పుడు చేయనని, అవి కేవలం పుకార్లు మాత్రమేనని కొట్టిపడేశారు. ఇక కెరియర్ పీక్స్లో ఉన్న టైంలో వ్యాపార రంగంలోనికి దిగి చేతులు కాల్చుకుంది. సుధా ఢిల్లీలో రెండు హోటల్స్ పెట్టి సంపాదించిన డబ్బంతా పోగొట్టుకుని ఆర్థికంగా నష్టపోయింది. అయితే ఇవన్నీ తట్టుకుని చివరికి నిలదొక్కుని ఇండస్ట్రీలో నిలవగలిగింది సుధా గారు. ఇదే sudha life story. ఆమె గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then, thank you, bye, Jai Hind.